నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని లోతుగా పరిశీలిద్దాం. మన దగ్గరున్న సమాచారం బట్టి ప్రస్తుత ఆర్థిక ఇబ్బందులకు, అంటే డబ్బు కష్టాలకు గత జన్మల అనుభవాలు ఎలా కారణం కావచ్చు అనే దానిపై దృష్టి పెడదాం.
అవును.
ఇది బెంగళూరుకు చెందిన V S అనే ఒక వ్యక్తి నిజజీవిత అనుభవం అని చెప్పబడుతోంది. అతను పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ ద్వారా తన సమస్యల మూలాలను తెలుసుకున్నాడట.
ఆ అవును.
అయితే మనమిక్కడ ఏం చూడబోతున్నామంటే, V S తన గత జీవితానికి ఇప్పటి ఆర్థిక కష్టాలకు మధ్య ఏదైనా సంబంధం కనుగొన్నాడా, ఆ కథనం ఏం చెప్తోంది అనేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటే ఏంటి, కొంచెం చెప్తారా?
తప్పకుండా. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అనేది మ్మ్, కొన్ని నమ్మకాల ప్రకారం ఒక థెరపీ లాంటిది. దీని ద్వారా మన ఇప్పటి సమస్యలకు కారణాలు మనకు తెలియని గత జన్మల్లోని అనుభవాల్లో ఉండొచ్చు అని వెతుకుతారు.
ఓ.
దీనికి మూలం మన కర్మ సిద్ధాంతం అంటారు కదా. అంటే మనం చేసే పనుల ఫలితాలు అవి ఈ జన్మలో అయినా పోయిన జన్మలో అయినా మన భవిష్యత్తు మీద ప్రభావం చూపిస్తాయని ఈ V S గారి కేస్ స్టడీ ఆ కోణాన్ని వివరిస్తోందన్నమాట.
ఆసక్తికరంగా ఉంది. ఈ కథనం ప్రకారం రిగ్రెషన్లో V S గారు పదిహేను వందల ఎనభై మూడు కాలంలో యూరోప్లో ఉన్నట్టు చూసుకున్నారట.
అవును.
అక్కడ తను చాలా ధనవంతుడు, గౌరవప్రదమైన వ్యక్తి అని ఒక పెద్ద ఇంట్లో తల్లిదండ్రులు సోదరితో కలిసి జీవిస్తున్నట్టు తెలిసిందట. ఇంకా ఆశ్చర్యమేంటంటే ఆ జన్మలో తల్లిగా ఉన్న ఆత్మే ఈ జన్మలో కూడా తల్లేనట. అంటే వాళ్ళ మధ్య ఏదో బలమైన బంధం కొనసాగుతోందన్నమాట.
నిజమే. అంతేకాదు, ఆ జన్మలో అతని తండ్రిగా ఉన్న వ్యక్తి ఆ ఇప్పుడు అతనికి డబ్బు బాకీ పడిన వ్యక్తిగా మళ్లీ పుట్టాడని కూడా రిగ్రెషన్లో తెలిసిందట.
అలాగా?
అంటే ఇది అప్పట్లో తీరని కర్మరుణాలు ఇప్పుడు ఇలా బయటపడుతున్నాయని ఈ పద్ధతి నమ్ముతోంది కదా. ఆ జీవితంలో అతనికి పెళ్ళై ఒక కొడుకు కూతురు కూడా ఉన్నారట.
ఓ.
ఆ కొడుకు ఇప్పుడు స్నేహితుడిగా, కూతురు అదే ఆత్మగా ఇంకా సంబంధంలో ఉన్నారని కూడా తెలిసిందట.
అబ్బా, అంటే దాదాపు అప్పటి కుటుంబ సభ్యులే వేర్వేరు పాత్రల్లో మళ్లీ కలిశారన్నమాట. వినడానికి చాలా వింతగా ఆశ్చర్యంగా ఉంది. సరే, అతను ఆ యూరోపియన్ జీవితంలో డెబ్భై ఎనిమిది ఏళ్లు బాగానే బతికి సహజంగానే మరణించాడన్నారు. మరి అప్పటి తండ్రి చేసిన పనుల ప్రభావం ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులకు ఎలా కారణమైంది? అంటే ఒక్క నిమిషం, తండ్రి కర్మ కొడుక్కొస్తుందా? ఇది ఎలా పనిచేస్తుంది?
హహ, మంచి ప్రశ్న అడిగారు. ఈ సిద్ధాంతం ప్రకారం కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మధ్య, అంటే దగ్గరి ఆత్మల మధ్య ఈ కర్మ బంధాలు చాలా బలంగా ఉంటాయట. ఒకరి చర్యల ప్రభావం ఇంకొకరిపై పడొచ్చు అని నమ్ముతారు.
ఇక్కడ V.S గారి విషయంలో రెండు ప్రధానమైన కర్మచర్యలు గుర్తించారు. ఒకటి, గత జన్మలో అతని తండ్రి సంపదను సరిగ్గా వాడకపోవడం, అంటే దుర్వినియోగం చేయడం, కొన్ని ఆర్థిక భారాలు సృష్టించడం లాంటివి.
ఓ, దానివల్లనా?
అవును, దాని ప్రభావమే ఇప్పుడు V.S గారికి ఇతరులు డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకపోవడం లాంటి రూపంలో కనిపిస్తోందని భావించారట.
మరి రెండో కారణం?
రెండవది, ఆ యూరోపియన్ జీవితంలో V.S గారే స్వయంగా అనవసరంగా ఒక పామును చంపడం.
పావునా? దానికి దీనికి సంబంధమేంటి?
ఆ కొన్ని నమ్మకాల ప్రకారం ఇది ప్రకృతి సహజమైన ప్రవాహానికి, అంటే శక్తి ప్రవాహానికి, అది జీవశక్తి కావచ్చు లేదా ఆర్థిక వనరుల ప్రవాహం కావచ్చు, ఆటంకం కలిగించిందని నమ్ముతారు. ఈ పని అతని ఇప్పటి ఆర్థిక స్థిరత్వంలో అడ్డంకులకు కారణమై ఉండొచ్చని భావించారన్నమాట.
ఓహో.
కాబట్టి మొత్తానికి ఈ గత జన్మ సంఘటనలు ఇప్పటి ఆర్థిక సమస్యలకు మూలాలని ఆ రిగ్రెషన్ ద్వారా తెలిసింది.
సరే, మరి ఈ ప్రభావాలను గుర్తించిన తర్వాత వీటిని దాటడానికి ఏమైనా మార్గాలున్నాయా? V.S గారికేమైనా సూచించారా?
ఉన్నాయి, కొన్ని పరిష్కార మార్గాలు సూచించారట. అవేంటంటే, ఒకటి, డబ్బు విషయంలో నీతిగా నిజాయితీగా వ్యవహరించడం. రెండు, పూర్వీకుల రుణాలు, అంటే ఆ గత జన్మ తండ్రి నుంచి వచ్చిన నెగటివ్ ఆర్థిక పద్ధతుల ప్రభావం తగ్గడానికి ఏవైనా ప్రార్థనలు లేదా వాళ్ళ పద్ధతుల్లో ఆచారాలు చేయడం.
అవును.
ఇంకా ఆర్థిక అడ్డంకులు తొలగిపోవడానికి కొన్ని ఎనర్జీ క్లీనింగ్ పద్ధతులు పాటించడం.
మరి ఆ పామును చంపినదానికి దానికి కూడా ఏమైనా పరిష్కారం చెప్పారా?
చెప్పారు. ఆ తప్పును సరిదిద్దుకోవడానికి దయ చూపించడం, దానధర్మాలు చేయడం లాంటివి చేయమన్నారట. అన్నిటికన్నా ముఖ్యంగా డబ్బు పోతుందనే భయం లేకుండా సమృద్ధిని మనసులోకి ఆహ్వానించే ఒక పాజిటివ్ ఆలోచనా విధానం పెంచుకోవడం చాలా ముఖ్యమని చెప్పారట.
అంటే గతం తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, దాని ప్రభావం నుంచి బయటపడటానికి ఇప్పుడు మనం స్పృహతో కొన్ని పనులు, ఆధ్యాత్మిక సాధనలు చెయ్యాలన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం గతాన్ని చూడటం కాదు, ఇప్పుడు మార్పు తీసుకురావడం ముఖ్యం. ఈ గ్రహింపులతో V.S గారు తన ఆర్థిక కష్టాల నుంచి బయటపడి మళ్లీ సంపదను ఆకర్షించే అవకాశముందని ఈ పద్ధతి సూచిస్తుంది.
కాబట్టి ఈ కథనం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? V.S గాని కథ ద్వారా గతం, ముఖ్యంగా మనకు తెలియని పూర్వీకుల ఆర్థిక పనులు కూడా మన ఇప్పటి జీవితంపై ప్రభావం చూపొచ్చనే ఒక నమ్మకం, ఒక దృక్కోణం మనకు తెలుస్తోంది.
అవును,
అంటే పరిష్కారం కాని ఆర్థిక కర్మలను కూడా మనమిప్పుడు తెలిసి వాటిని సరిదిద్దుకోవచ్చు అని ఇది సూచిస్తున్నట్టుంది.
ఇది ఖచ్చితంగా ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. మన ఇప్పటి సవాళ్ల వెనుక మనకు పూర్తిగా తెలియని ఇలాంటి పాత జన్మల నమూనాలు లేదా కనిపించని ప్రభావాలు ఎంతవరకు పనిచేస్తున్నాయి? ఈ ఆలోచనతో మన అనుభవాలను కూడా మనం ఒకసారి విశ్లేషించుకోవచ్చు కదా.